Hi everyone, welcome to KK Spoken English. మనం ఈరోజు ఈ వీడియోలో బీఫామ్స్ అయిన యామ్, is, are వీటితోటి యాడ్జెక్టివ్ని ఎలా ఉపయోగించాలో చాలా క్రిస్టల్ క్లియర్గా చూద్దామండి. యాడ్జెక్టివ్ అంటే మీకు తెలుసు, ఏదైనా ఒక వస్తువుని మనం describe చేయాలంటే మనం యాడ్జెక్టివ్స్ని ఉపయోగించాల్సి ఉంటుంది. అతను పొడవుగా ఉన్నాడా, నల్లగా ఉన్నాడా, ఆమె అందంగా ఉందా, పొట్టిగా ఉందా, పొడుగ్గా ఉందా, ఏదైనా హౌస్ సంబంధించి అది పెద్దదా చిన్నదా, అది ఏదైనా కారుకు సంబంధించి కొత్తదా పాతదా, అతను సన్నగా ఉన్నాడా లావుగా ఉన్నాడా, ఇలాగ ఒక వ్యక్తిని కానీ ఒక వస్తువును కానీ ఏదైనా ఒక ప్రదేశాన్ని కానీ మనం దాన్ని describe చేసినప్పుడు మనకి యాడ్జెక్టివ్ అనే దాన్ని మనం ఉపయోగించడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఈ వీడియోలో దాన్ని spoken Englishలో ఎలా ఉపయోగిస్తారో చూద్దాం. Let's start. Is Kumar rich or poor? Kumar ధనికుడా పేదవాడా? He is rich. అతను ధనికుడు. Is Ravi's house big or small? Ravi ఇల్లు పెద్దదా చిన్నదా? It is big. అది పెద్ద ఇల్లు. Is Priya beautiful or ugly? Priya అందంగా ఉంటుందా అందహీనంగా ఉంటుందా? She is beautiful. ఆమె అందంగా ఉంటుంది. Is Sushma pretty or ugly? Sushma అందంగా ఉంటుందా లేదా అందహీనంగా ఉంటుందా? She is ugly. ఆమె అందహీనంగా ఉంటుంది. Is your apartment large or small? Me apartment పెద్దదా చిన్నదా? It is small. అది చిన్నది. Is John handsome or ugly? John అందంగా ఉంటాడా అందహీనంగా ఉంటాడా? He is handsome. అతను అందంగా ఉంటాడు. Is Vani old or young? Vani పెద్దవాడ యుక్త వయసురాలా? She is young. ఆమె యుక్త వయసురాలు. Is David heavy or thin? David లావుగా ఉంటాడా సన్నగా ఉంటాడా? He is heavy. అతను లావుగా ఉంటాడు. Is Kashi heavy or thin? Kashi లావుగా ఉంటాడా సన్నగా ఉంటాడా? He is thin. అతను సన్నగా ఉంటాడు.
Are your neighbours noisy or quiet? మీ పొరుగు వాళ్ళు గోలగా ఉంటారా, నిశ్శబ్దంగా ఉంటారా? They are quiet. వాళ్ళు నిశ్శబ్దంగా ఉంటారు. Are saris at Siri shopping mall expensive or cheap? చీరలు సిరి షాపింగ్ మాల్లో ఖరీదుగా ఉంటాయా, తక్కువ ధరగా ఉంటాయా? They are expensive. అవి ఖరీదుగా ఉంటాయి. Is the food at Taj hotel expensive or cheap? Taj హోటల్లో ఫుడ్ ఖరీదుగా ఉంటుందా, తక్కువగా ఉంటుందా? It is cheap. అది తక్కువగా ఉంటుంది. Is English difficult or easy? English కష్టంగా ఉంటుందా, సులువుగా ఉంటుందా? It is easy. అది సులువుగా ఉంటుంది. Is mathematics difficult or easy? Mathematics కష్టంగా ఉంటుందా, సులువుగా ఉంటుందా? It is difficult. అది కష్టంగా ఉంటుంది. Is John tall or short? John పొడుగ్గా ఉంటాడా, పొట్టిగా ఉంటాడా? He is tall. అతను పొడుగ్గా ఉంటాడు. Is Nani tall or short? Nani పొడుగ్గా ఉంటాడా, పొట్టిగా ఉంటాడా? He is short. అతను పొట్టిగా ఉంటాడు. Is Ramya married or single? రమ్యకి పెళ్ళయిందా లేదా సింగిల్గా ఉంటుందా? She is single. ఆమె సింగిల్, ఆమెకు పెళ్ళి అవ్వలేదు. Is Kumar's bike red or black? Kumar bike రెడ్దా బ్లాక్దా? It is black. అది black. Is Ravi's car blue or white? Ravi's car బ్లూదా వైట్దా? It is white. అది తెల్ల car. Are the questions in the chapter 10 difficult or easy? Chapter 10లో questions కష్టంగా ఉన్నాయా, సులువుగా ఉన్నాయా? They are easy. అవి సులువుగా ఉన్నవి.
ఇంకా కొత్తగా ఎలా ఉపయోగించాలో ఈ బీ ఫామ్స్ని చూద్దాం. Tell me about your sister. Me sister గురించి నాకు చెప్పండి. Is she married? ఆమె పెళ్ళయిందా? No, she isn't. లేదు, ఆమె పెళ్ళి అవ్వలేదు. She single. ఆమె ఒంటరిగానే ఉంది. Tell me about your brother. Me brother గురించి నాకు చెప్పండి. Is he handsome? అతను అందంగా ఉంటాడా? No, he isn't. లేదు, అతను అందంగా ఉండడు. He is ugly. అతను అందహీనంగా ఉంటాడు. Tell me about your car. Me car గురించి నాకు చెప్పండి. Is it new? అది కొత్త కారా? No, it isn't. లేదు, అది కొత్త కారు కాదు. It is old. అది పాత car. Tell me about your neighbours. మీ పొరుగింటి వారి గురించి చెప్పండి. Are they noisy? వాళ్ళు గోలగా ఉంటారా? No, they aren't. వాళ్ళు గోలగా ఉండరు. They are quiet. వాళ్ళు నిశ్శబ్దంగా ఉంటారు. Tell me about your dog. మీ కుక్క గురించి చెప్పండి నాకు. Is it heavy? అది పెద్దగా ఉంటుందా? No, it isn't. లేదు, అది పెద్దగా ఉండదు. It is thin. అది సన్నగా ఉంటుంది. Tell me about Varma hotel. Varma hotel గురించి నాకు చెప్పండి. Is it expensive? అక్కడ చాలా ఖరీదుగా ఉంటుందా? No, it isn't. లేదు, అక్కడ ఖరీదుగా ఉండదు. It is cheap. అక్కడ చాలా చవకగా ఉంటుంది. Tell me about your friend Murali. మీ స్నేహితుడు మురళి గురించి నాకు చెప్పండి. Is he tall? అతను పొడుగ్గా ఉంటాడా? No, he isn't. లేదు, అతను పొడుగ్గా ఉండడు. He is short. అతను పొట్టిగా ఉంటాడు. Tell me about your new bike. Me new bike గురించి నాకు చెప్పండి. Is it red? అది ఎరుపు రంగా? No, it isn't. లేదు, అది ఎరుపు రంగు కాదు. It's black. అది నలుపు రంగు. ఫ్రెండ్స్, ఇలాగా మనం ఎన్ని రకాలైన కొత్త కొత్త సెంటెన్సెస్ మనం ఫామ్ చేయొచ్చు. మీరు నా వీడియో చూస్తూ మీరు కొత్తగా ఇంకా నేను ఒక సెంటెన్స్ స్ట్రక్చర్కి నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ మీకు ఇస్తున్నాను, మనం డైలీ ఉపయోగించే spoken English సంబంధించి. అదేవిధంగా మీరు కూడా మీరు ఓన్గా ఇంకా ఓన్గా క్రియేట్ చేసుకుని మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. అలా ప్రాక్టీస్ చేస్తూ ఉండగా ఉండగా జస్ట్ మీకు ఒక 40-41 డేస్లో మొత్తం మీకు ఇంగ్లీష్ మీద కమాండ్ వచ్చేస్తుంది. డైలీ ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ స్పెండ్ చేస్తే చాలు. ఇంగ్లీష్ అనే భాష అనేది చాలా సులభమైన భాష. I hope you could understand my videos very well. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు నాకు కింద మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి. నేను మీకు ఎప్పుడు కూడా మీకు అందుబాటులో ఉంటాను మీకు రిప్లై ఇవ్వడానికి. Thank you very much for watching KK Spoken English. Thank you once again.